హాయ్ ఫ్రెండ్స్, ఇది జోను మనం ఎంట్రన్స్ మాట. ఇది నేను ఇంటికి వెళ్ళి ముందు తీసానమాట. ఇది ఎంట్రన్స్. ఎందుకంటే అప్పుడు చాలా పబ్లిక్ ఉంది. ఆ టైంలో నేను ఫోన్ కూడా తీయలేను, ఎందుకంటే ఎవరైనా లాక్కుని పట్టుకుపోతారన్న భయం కూడా ఉంటుంది అన్నమాట, అంత పబ్లిక్. అందుకని ఇంక వెళ్ళే ముందు అయితే తీద్దాము అన్నట్టుగా ఇంకా వెళ్ళే ముందు తీయలేదు, ఇంటికి వచ్చే ముందు అయితే తీసానమాట. స్టార్ట్ అయ్యాము. మా నాన్నగారు అయితే బండి మీద అయితే తీసుకుని వెళ్తున్నారు అమ్మాల కంపెనీకి. చూసారు కదా, ఎటు చూసినా కంపెనీలే కనిపిస్తాయి, ఎటు చూసినా లోడింగ్ అయిన బళ్ళే కనిపిస్తాయి. ఇక్కడ ట్రక్కులు ఎక్కువగా ఉంటాయండి, కంటైనర్లోనే పట్టుకెళ్తారు. ఇది బ షిఫ్ట్ చేస్తారన్నమాట. షిప్పింగ్ ఉంటుంది, ఆ షిప్పింగ్కి అయితే అక్కడికి పట్టుకెళ్ళి మళ్ళీ ఆ కంటైనర్లు అక్కడికి వేసి వాళ్ళు బయట దేశాలకైతే పంపిస్తారు. చూసారు కదా, ఎక్కడ చూసినా మీకు ఇవే కనిపిస్తాయి. ఎందుకంటే ఇది నా ప ఎంతో మందికి ఉపాధిని కల్పించే ప్లేస్ కాబట్టి. ఇలాగా చూసారు కంటైనర్లు ఎలాగ వెళ్తున్నారో, వెళ్ళడం రావడం. చూసారు కదా కంటైనర్లు ఎలాగ వెళ్తున్నాయో, అందులో ఏమున్నదని నాకు తెలియదు, ఎందుకంటే బోల్డ్ రకాలు వెళ్తాయి కాబట్టి. ఇంకొక కొంచెం సేపట్లో అయితే మేము మా అమ్మ వాళ్ళ కంపెనీకి అయితే చేరుకుంటాము. ముందు నన్ను మా అమ్మాయిని అయితే వదిలేసి మళ్ళీ మా అమ్మని అయితే తీసుకురావడానికి వెళ్ళారన్నమాట. ఇదంతా కంపెనీలు అండి, బోల్డ్ రకాల కంపెనీలు ఉంటే ఏ కంపెనీ అన్నది నాకు పేర్లు తెలియదు, ఎందుకంటే నేను కూడా వెళ్ళింది మాత్రం ఫస్ట్ టైమే. ఎందుకంటే నాకు ఎప్పుడు వెళ్ళే అవకాశం లేదు, అందుకని వెళ్ళలేదు. అదనం అక్కడ తెలిసిన వాళ్ళు ఉండాలి, లేదంటే పర్మిషన్ తీసుకోవాలి. ఒకవేళ వెళ్ళి చూసి వచ్చినా పర్వాలేదు, కానీ వీడియో తీసుకోవడానికి మాత్రం కంపల్సరీగా అయితే పర్మిషన్ ఉండాలి. వాళ్ళ పర్మిషన్ లేకుండా అయితే మనం ఏమీ చేయలేము. తర్వాత మన మీద కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు. ఇది కండ్లాది సంబంధించింది కాబట్టి ఇది గవర్నమెంట్ టైప్లోనే ఉంటుందండి. చూసారు కదా ఎలా చేస్తున్నారో, ఎన్ని ఉన్నాయి చూసారు కదా బళ్ళు. ఇవన్నీ బయటకి ఎక్స్పోర్ట్ వెళ్ళడానికి ఇక్కడి నుంచి తయారైంది, లేదంటే ఇక్కడి నుంచి కటింగ్ చేసింది. ఇవన్నీ మా మావి గారి కంపెనీ ముందుకు వస్తుంది అన్నమాట. తర్వాత అమ్మ వాళ్ళ కంపెనీ చాలా దూరం అన్నమాట. అందుకని అమ్మనైతే మార్నింగ్ టైంలో నాన్న వదిలేస్తాడు, ఈవినింగ్ టైంలో ఆటో మీద అయితే వచ్చేస్తుంది అన్నమాట. ఇలాగ వాళ్ళు నాన్న అక్కడ వదిలేసారు. కొంచెం సేపు నడుస్తున్నమాట నేను అమ్మనే, అంటే వెళ్ళాలి కదా, అందుకని నాన్న కూడా పనికి లేట్ అయిపోతుందని చెప్పి నాన్న పనిలో పని మధ్యలోంచి వచ్చాడనమాట. నాన్న కూడా డ్రైవరేనండి. నాన్న అయితే బండే నడుపుతాడు. ఆయన కూడా ఈ కంపెనీ నుంచి వేరే కంపెనీకి షిఫ్ట్ చేయడం, పెద్ద పెద్ద ప్లాస్టిక్ జంబూలు లాంటి డబ్బాలు ఉంటాయి కదండి, అవన్నీ తీసుకుని వెళ్ళి తీసుకొస్తారన్నమాట. ఇంకా మీరు ఏమేమి వీడియోలు చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి, ఏ కంపెనీ చూడాలనుకుంటున్నారో కూడా చెప్పండి. ఆ విధంగా మీరు చెప్పిన కామెంట్స్ అన్నీ చూసి నేను పర్మిషన్ తీసుకుని, అంటే తొందర తొందరగా కాకపోయినా ఎప్పటికైనా కానీ నేను ఒక్కొక్క కంపెనీ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకురావడానికైతే నేను ప్రయత్నిస్తాను. చూసారు కదా, ఫైనల్గా అయితే అమ్మాల కంపెనీకి అయితే చేరుకున్నాం. ఇది అమ్మాల కంపెనీ. చూసారు కదా ఎంత జనం ఉన్నారో, వీళ్ళందరూ పార్టీకి వచ్చిన వాళ్ళేనండి. బోల్ మంది పనిచేస్తారు అమ్మాల కంపెనీలోను. నేను ఎక్కువ వీడియో తీయలేదు, ఎందుకంటే వాళ్ళు ఏమంటారా అని చెప్పి అయితే నేను తీయలేదు. ఇది లోపలికి వెళ్ళన్నమాట. లోపల ఇవి కటింగ్ అంటే ఇవి ముక్కలు చేసేసి అలా ట్రోలీలు వేసేస్తారు. కటింగ్ మిషన్ మాట. ఇది ట్రోలీ, ఇది లోపల పైన ఉన్నాయి చూడండి, అవన్నీ బేళ్ళు అంటారు. ఇవి కటింగ్ చేసేసి పక్కన వేసేసారు. ఇదే మళ్ళీ ఎక్స్పోర్ట్ వెళ్ళిపోతుంది అన్నమాట బయటికి. అమ్మ ఇక్కడే కటింగ్ చేస్తుంది అంటండి. వాళ్ళు ముస్లిమ్స్ కదా, బుర్కాలు వేసుకున్నారు. అమ్మ వాళ్ళు ఇక్కడే కటింగ్ చేస్తారంటే కటింగ్ చేసి పక్కన పెట్టేశారు. ఎవరు ఎంత కటింగ్ చేశారు అన్నది ఇందులో తెలుస్తుంది అన్నమాట. లోపల ఇంకా బేళ్ళు ఉంటాయండి, వాటిని విడదీస్తారు. విడదీసి జీన్స్ అయితే జీన్స్, టీ షర్టు, బొమ్మలు, జాకెట్లు, స్వెటర్లు. జాకెట్లు అంటే చలికాలంలో వేసుకునే చైన్లు ఉన్నాయి కాబట్టి జాకెట్లు అంటారు. ఒకవేళ మాల అయిపోయింది అనుకోండి, మళ్ళీ అందులోంచి ఓ బేల్ తీపిస్తారు. తీసి కట్ చేసి అందరికీ కొన్ని కొన్ని ఇస్తారు. ఇలా గుప్పలు వేసేస్తారు అన్నమాట. గుప్పలు వేసేసిన తర్వాత అందులోంచి కటింగ్ చేయాలి. కటింగ్ కూడా ఒక్కొక్క కటింగ్కి అంటే ఒక్కో పీస్కి ఒక్కొక్క కటింగ్ ఉంటుందంటండి నిజంగానే. అంటే ఇది పని లేదు కదా, ఇంకా రెస్ట్ టైం, అది ఈరోజు సెలవు కాబట్టి అందుకని చూపించలేకపోతున్నాను. ఇవి ట్రోలీలు ఎందుకంటే ఇలా కటింగ్ చేసినవి అందులో వేసుకుని వజన్ చేస్తారంటే ఎవరెంత కటింగ్ చేశారన్నది చెప్పి అందులోకి తీసుకెళ్తుంది అమ్మ చూపించడానికి నాకు. చూసారు కదా, కటింగ్ వాళ్ళంతా సైడ్ పెట్టేశారు. ఇదంతా వజన్ వేసి ఎవరెంత చేశారు అన్నది దాన్ని బట్టి వాళ్ళు కేజీ లెక్కనైతే ఇంత డబ్బులని ఇస్తారంట. కొంతమంది ఫిక్స్ వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి వేరే అమౌంట్ అంట. ఇలా కటింగ్ చేసుకునే రోజు వరకు అయితే వేరే అమౌంట్ అంట అండి. ఇది కొంతమంది ఇక్కడ నుంచుని చేయలేని వాళ్ళు కూడా అవైలబుల్గా కూర్చునే కటింగ్ కూడా పెట్టారు. అంటే కటింగ్ మిషన్ ఇప్పుడు మీకు చూపించాను చూడండి, అది అంటే అది చాలా షార్ప్గా ఉంటుంది. ఇది వజన్ వేసేదంటండి. అమ్మ చెప్తుంది ఇక్కడ వజన్ వేస్తారు, ఎవరెంత కటింగ్ చేశారు అన్నదని దాన్ని బట్టి. ఇక్కడేమో కూర్చొని పనిచేసే వాళ్ళు అంటండి. ఇది కటింగ్ మిషన్ చూసారు కదా, దానికి బ్లేడ్ చూసి ఎంత షార్ప్గా ఉందో. మూత వేసేసారు, అంటే పిల్లలు కట్ట వస్తారు మళ్ళీ అమ్మని అవుతుంది అని చెప్పి అయితే దాని క్యాప్లు అయితే పెట్టేశారు. ఇగో ఈ విధంగా అయితే ఉంటుందంటండి. చాలా అంటే చాలా కష్టము, కష్టపడి లేనిదే ఒక రూపాయి ఎవరు ఇవ్వరు కదా, అందుకని అమ్మ ఇలా కష్టపడుతుంది. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కష్టం పడిన సొమ్మే మన దగ్గర ఉంటుంది. అది అమ్మ వాళ్ళు అయితే కొన్ని కష్టాలు పడ్డారు, కానీ ఇప్పుడిప్పుడే రికవర్ అయ్యారు. దేవుడు వాళ్ళ అందున ఉన్నాడు కాబట్టి ఇప్పుడు పర్వాలేదు, ఒక పొజిషన్కి అయితే వచ్చారన్నమాట. ఇంకొకటి ఏమిటంటే కష్టపడాలి ఈ ఈ వయసులోనూ, అప్పుడే మన చేతులు కాళ్ళు బాగా పనిచేస్తాయని చెప్పి అయితే అమ్మ సిస్టమ్ మాత్రం అమ్మకి ఎంత ఒంట్లో బాగోపోయినా కానీ ఒకరోజు సెలవు పెట్టుకుంటుంది, లేదంటే ఇంకా ఒకవేళ నార్మల్గా ఉంటే మాత్రం వెళ్ళిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా మా నాన్నగారు అంతే అండి, ఒకరోజు కూడా లీవ్ తీసుకోరు, ఆయన కూడా చాలా కష్టపడతారు. వాళ్ళిద్దరూ కష్టపడి కొన్ని అప్పులు తీర్చుకుని ఈ పొజిషన్కి అయితే వచ్చారు. అమ్మ స్టార్టింగ్ నుంచి ఈ కంపెనీలోనే పనిచేసి పనిచేసిందంటండి. అందుకనే చూసారు కదా ఎంత మాల్ ఉందో, ఇదంతా కటింగ్కేనండి. ఒక్కొక్క కటింగ్కి ఒక్కొక్క పేరు అంటండి. మళ్ళీ ఒక్కొక్క క్లాత్కి కూడా ఒక్కొక్క పేరు ఉంటుందంట. అవన్నీ అయితే నాకు తెలియదు, నేను మర్చిపోయాను. ఈ స్వెటర్లు జాకెట్లు ఎలాగేస్తారన్నమాట.
శీతాకాలం వచ్చిందంటే అమ్మ వాళ్ళకైతే కంపల్సరీగా స్వెటర్స్ అయినా జాకెట్లు అయినా ఇస్తారు. పెద్ద పెద్ద కప్పుకోవడానికి కమ్మలు ఉంటాయి కదండి అవి. ఇదంతా తిరిగి వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. నా నాన్నగారు ఇక్కడ ఇక్కడైతే వదిలేసి వెళ్ళిపోయారన్నమాట. ఇంకా అక్కడి నుంచి ఇంటికైతే నడుచుకుంటా నేను, అమ్మ, మా బాబు అయితే వెళ్తున్నా. అంటే వీడియో తీసేది నేనే కదా. Okay friends, bye, subscribe to my channel.